హాయ్ అండి, welcome to Nidubrolu's YouTube channel. ఈరోజు మనం అరటికాయ కూర ఎలా చేసుకుందామో చూసేద్దాం. ముందుగా అరటికాయని ఇలా లావు లావు ముక్కలు కట్ చేసుకొని ఉడకబెట్టి ఉప్పు పసుపు లైట్గా వేసుకొని ఉడకబెట్టుకొని వార్చుకొని జల్లబుట్టలో వేసుకొని ఉన్నానండి. దానిలోనే కొంచెం కరివేపాకు వేసుకొని రెడీగా పెట్టుకున్నామంటే మనకి చాలా తొందరగా అరటికాయ వేపుడు అంటారు. అరటికాయ వేపుడు చేస్తే అది వేడి వేడిగా పళ్ళెంలో పెట్టేసుకుంటే బాగుంటుందండి. లేకపోతే అది తర్వాత డ్రై అయిపోయి తినబుద్ధి అవ్వదు. చాలామంది ఉర్లగడ్డ తిన్నంత ఇంట్రెస్ట్గా అరటికాయ తినరు. నేను ఆల్రెడీ సెగన తిరగమాత వేయించేసుకొని ఉన్నానండి. ఎర్రగా వేగిపోయింది తిరగమాత. ఇప్పుడు అవి చిటపట్లాడేటప్పుడు మామూలుగా వేసుకుందాం. మనం బాండీలో కూర వేసుకునే బదులు ఏ గిన్నెలో అయితే మనం తిర ఉడకబెట్టుకుంటామో ముక్కలు, అదే గిన్నెలో కనుక గిన్నె ఇప్పుడు వార్చుకున్నాక గిన్నె ఖాళీ అయింది కదా, దానిలోనే తిరగమాత వేసుకున్నాం అనుకోండి, కూర డ్రై అవ్వదు. కొంచెం మనం వేసుకునే టయానికి కొంచెం ముద్దగా అనిపిస్తుంది, బంగాళదుంప కూర టైప్లో. ఇది ఇంట్రెస్ట్గా ఉండాలి అంటే మనం కొంచెం మన నాలుగుకి సరిపడా ఉప్పు సరిపడా కారం వేసుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి తిరగమాతలు వేసేసుకున్నామా. కూరలు మనం నేర్చుకోవాలే కానీ రెండు నిమిషాల్లో రెడీ అయిపోతాయండి. నేను కొత్తగా వంట చేసే వాళ్ళకి చెప్తున్నాను, ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి నేనేం చెప్పక్కర్లేదు. చూసారా ఇలా ఉందా? ఇప్పుడు మీడియంలో కొంచెం మంట పెంచేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఇలా ఉంచేసేయండి కలబెడుతూ. ఒక్క నిమిషం ఉంచిన తర్వాత ఆపేద్దాం. వేడెక్కిందండి కూర మొత్తం తిరగమాతలో బాగా మగ్గింది, కలిసింది. ఆ ఫ్లేవరు తిరగమాత ఫ్లేవరు కూరకి యాడ్ అయ్యింది. ఇప్పుడు మేము తినే కారాన్ని బట్టి మేము కారం వేసుకుంటున్నాం. తక్కువగా తినేవాళ్ళు తక్కువగా వేసుకోవచ్చు, ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువగాను వేసుకోవచ్చు. ఇంతే. ఇది కలయబెట్టేసి ఆపేయడమేనండి. పొయ్యి ఆపేసానా? ఆపేసిన తర్వాత ఒక నిమ్మకాయ కట్ చేసేసుకొని ఇదిగోండి అన్నంలో కలిసేసరికి మనకి అన్నానికి కూడా ఆ కారం యాడ్ అవుతుంది కాబట్టి కారం తగ్గుతుందండి. ఇప్పుడు కొంచెం లెమన్ యాడ్ చేసుకుందాం. మంచి రసం ఉండే నిమ్మకాయ అయితే ఒకటి చాలండి, ఒక దబ్బ. దీనిలో ఒక హాఫ్ మాత్రమే పిండుకుంటాను. ఒక తర్వాత ఫ్లేవర్ కావాలి, పులుపు తగ్గిందనుకుంటే మిగతా చెక్క కూడా నిమ్ పిండేసుకో.
పిండేసుకున్న తర్వాత చాలా చాలా బాగుంటుందండి అరటికాయ కూర. అందరూ పొటాటో ఇష్టపడతారు, కానీ అరటికాయ తినడం వల్ల కిడ్నీ ప్రాబ్లమ్స్, పేగుల్లో ఏదన్నా మనకి క్రిములు అలాంటివి ఉన్నా కూడా అప్పుడప్పుడు అరటికాయ తినాలండి. ఇలా ఇంట్రెస్ట్గా చేసుకుంటే అరటికాయ కూర కూడా చాలా బాగుంటుంది. చూడండి, సేమ్ పొటాటో కర్రీ ఉన్నట్లే ఉంది. లేదు దీన్ని మీ స్టైల్లో కూడా చేసుకోవచ్చు. ఇలాంటి ఆరోగ్యకరమైన కూరల్ని దూరం పెట్టద్దండి, పిల్లలకి కూడా పెట్టండి, చాలా మంచిది. Thank you.